Hi friends, welcome to our channel. ఈరోజు పెద్దపల్లి జిల్లా చందాపల్లి మండలం గాంధీనగర్ గ్రామంలో ఉన్నాం. మనతో పాటు విజయ్ ఉన్నాడు. విజయ్ గత 3 నెలల నుంచి ఈ drone ఆపరేటింగ్ అనేది చేస్తున్నాడు. మరి ఈ drone ఆపరేషన్ ఎలా చేస్తున్నాడు, మరి ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నాడు, మరి ఈ drone ద్వారా మరి వృత్తిపరంగా ఎంచుకొని ఎంత ఎర్నింగ్ చేస్తున్నారు అనే పూర్తి సమాచారం విజయ్ని అడిగి తెలుసుకుందాం. అలానే మనతో పాటు agmay technology అజయ్ కూడా ఉన్నాడు. మరి వీళ్ళైతే డ్రోన్స్ అయితే గత సంవత్సరం నుంచి తయారు చేసి మరి మార్కెట్లోకి ఇవ్వడం జరుగుతుంది. అలానే ట్రైనింగ్స్ కూడా వీళ్ళు ఇస్తున్నారు. రిపేర్ కానీ మరి drone pilot ట్రైనింగ్స్ కూడా ఇస్తున్నారు. మరి ఆ సమాచారాన్ని కూడా అజయ్ అడిగి తెలుసుకుందాం. ముందుగా అయితే మనతో పాటు విజయ్ని ఇంటర్వ్యూ చేసి ఈ drone ఆపరేషన్ గురించి అడిగి తెలుసుకుందాం. విజయ్ నమస్తే.
నమస్తే అండి.
ఓకే, ఎన్నాళ్ళ నుంచి ఈ drone అనేది ఆపరేట్ చేస్తున్నారు?
3.5 మంత్స్ నుంచి అండి.
ఓకే, 3.5 మంత్స్ నుంచి మీరు ఈ drone ఆపరేట్ చేస్తున్నారు.
అవును.
మరి ఈ drone ఆపరేట్ చేయడానికి ఏమైనా ఎడ్యుకేషన్ ఏమన్నా అవసరమా?
అవసరం లేదండి. మామూలుగా మన ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళు.
ఓకే
మనకి ఎట్లా ఆపరేట్ చేయాలో దానికి సంబంధించినవి మనకి స్కిల్స్ నేర్పిస్తారు.
ఓకే ఓకే
ట్రైనింగ్ ఇచ్చిన agmay technology దగ్గర.
ఓకే, మీరు అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ అనేది తీసుకున్నారు.
అవును.
మీరు ఈ ట్రైనింగ్ తీసుకున్నప్పుడు అది ఎక్కడ ఇచ్చారు? ఫీల్డ్లో ఇచ్చారా, లేకపోతే ఏదన్నా క్లాసుల్లో చెప్పారా, ఏదన్నా గ్రౌండ్లో ట్రైనింగ్ ఇచ్చారా?
మనకు ఒక గ్రౌండ్ ఖాళీ ప్లేసుల్లో తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇస్తారు ఫస్ట్ అయితే. దాని తర్వాత మళ్ళీ లాస్ట్ ఎండింగ్ వచ్చేటప్పటికి మన ఫీల్డ్ మీద ఒకసారి చూపిస్తారు తీసుకెళ్ళి.
ఓకే ఓకే
దానికి తీసుకెళ్ళి దానికి సంబంధించిన drone నడపడానికి లైసెన్స్ కావాలి. లైసెన్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం మన అమౌంట్ కడితే.
ఓకే ఓకే, ఇప్పుడు drone pilot లైసెన్స్ కూడా మీకుందా?
ఉంది.
ఓకే, ఆ లైసెన్స్ ఉంటేనే ఈ drone ఆపరేట్ చేయాలా?
అవునండి.
ఓకే
ఆపరేట్ చేయకుండా చేయకూడదు మనం.
ఓకే, ఇప్పుడు ఈ drone ఆపరేట్ చేసే దశలో ఏదన్నా ఇష్యూస్ వస్తే మీరు ఎట్లా ఫేస్ చేస్తారు?
లైసెన్స్ వస్తాయండి. ఎక్కువ అంటే ఇష్యూస్ అంటే ఎక్కువ ఏం రావు. కింద పడితే ప్రొపెల్లర్స్ ఇరగడం కానీ, ఆమ్ పైప్ ఇరగడం కానీ ఇట్లాంటివే వస్తాయి.
ఓకే ఓకే,
అవి మనం ఇరిగినప్పుడు మనము వాళ్ళకి మన drone ఎక్కడి నుంచి అయితే తీసుకున్నామో వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు మనకి ప్రొపెల్లర్స్ కానీ అవి ప్రొవైడ్ చేస్తారు మనకి పార్సల్ ద్వారా.
పంపిస్తారు. ఓకే, ఇది ఈ drone కొనుక్కున్నప్పుడు వాళ్ళు ఏమైనా ఎక్స్ట్రా సెట్లు ఏమైనా ఇచ్చారా?
అవి ఇస్తారు మనకి. ఒక త్రీ సెట్స్ ఆఫ్ ప్రొపెల్లర్స్ ఇస్తారు మనకి.
ఓకే, ఇది ఎట్లాంటి సందర్భంలో ఇరిగిపోతున్నాయి?
చెట్లు తాకినప్పుడు కానీ, లేకపోతే ఎక్కువ మనకి ఎప్పుడైనా కరెంట్ వైర్లు ఉంటాయి, సిగ్నల్ లేని చోట్ల మనకి సిగ్నల్ పోతుంది.
Okay ఓకే
ఎక్కువ ఎక్కువ అన్ని చోట్ల కాదు, కొన్ని హై టెన్షన్ లైన్లో ఉన్న దగ్గర సిగ్నల్ పోతుంది.
ఓకే okay
అప్పుడు కింద పడిపోతుంది. కింద పడినప్పుడు మనకి ప్రొపెల్లర్స్ ఒకటి డ్యామేజ్ అవుతుంది, అంతకుమించి ఎక్కువ ఏం కావు.
okay, మరి ఈ drone అనేది ఏ టైంలో స్ప్రే చేసుకోవాలి?
ప్రొపెల్లర్స్ అనేది
అది ఏమన్నా పర్టికులర్ టైం ఉంటుందా?
టైం అంటూ ఏముండదు. కానీ రైతు మనకి కోరుకునేది ఏంటంటే మార్నింగ్ వచ్చి 6 కల్లా వచ్చేసి మళ్ళీ 11:30 అలా కంప్లీట్ చేద్దామని చెప్పి అలా ఉంటుంది.
ఓకే,
లేదంటే మనకి 30 acres 40 acres ఉందంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం చేయొచ్చు.
మరి మీకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఇది ఎట్లా ఆపరేట్ చేయాలి అంటే ఇప్పుడు ఒకవైపు ఒరిగిపోయినప్పుడు ఎట్లా ఆపరేట్ చేయాలి అవన్నీ కూడా?
మనకి అన్నీ వాళ్ళు నేర్పే పంపుతారు వాళ్ళు. మన స్కిల్స్ అనేవి డెవలప్ చేసి పంపుతారు, వాళ్ళకి ఎట్లా నడపాలి ఏంటని.
ఓకే ఓకే, ఓకే.
దాన్ని బట్టి మనం నడుపుతాం.
ఓకే. ఇది మొత్తం ఎన్ని లీటర్ల ట్యాంక్తో వచ్చింది?
12 లీటర్స్ ట్యాంక్ అండి. మనం 10 లీటర్స్ కొట్టాలి ఎకరానికి వచ్చి.
ఓకే. ఓకే. 10 లీటర్స్ మీరు ఫిల్ చేసుకుంటారు. ఓకే. ఈ drone అనేది ఎలా తీసుకొస్తారు మీరు?
మేము ట్రక్లో, మాకు ట్రక్ ప్రొవైడ్ చేశారు, ఉంది ట్రక్ ద్వారా మనం తీసుకొస్తాం.
ఓకే. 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 ట్రక్కులో మీరు ఈ drone అనేది తెచ్చుకుంటారు. ఓకే. ఈ drone తో పాటు మొత్తం మీకు బ్యాటరీ సెట్లు ఎన్ని ఇచ్చారు?
drone తో పాటు 2 సెట్స్ ఇచ్చారు, మిగతా మేము కొనుక్కున్నాం.
ఓకే. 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 drone తో పాటు పర్చేస్ చేసినప్పుడు 2 సెట్సే వాళ్ళు ఇస్తారు.
అవును అవును,
ఓకే. ఎక్స్ట్రా మనం పే చేసుకోవాలి. ఓకే. ఇప్పుడు ఒక ఎకరానికి 10 లీటర్స్ ట్యాంక్ ఫిల్ చేస్తారు కదా. ఓకే. ఒక ఎకరానికి ఎంతసేపు స్ప్రే చేస్తుంది?
5 మినిట్స్లో అయిపోతుందండి ఒక ఎకరం వచ్చి.
5 మినిట్స్లో. ఓకే. ఇప్పుడు బ్యాటరీలు ఈ 10 లీటర్స్ ట్యాంక్ ఎంతసేపు వస్తుంది?
ఒక బ్యాటరీ సెట్కి 2 ట్యాంక్స్ వస్తాయండి.
ఓకే. 2 ట్యాంక్స్ అంటే ఎంతవరకు స్ప్రే చేసుకోవచ్చు?
ఒక సెట్ ఆఫ్ బ్యాటరీతో మనం 2 ఎకర్స్ స్ప్రే చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు మొత్తం మీరు 10 సెట్లు మెయింటైన్ చేస్తున్నారు కదా, మొత్తం దాదాపు 30 నుంచి 40 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చా?
చేసుకోవచ్చండి. అంటే 10 సెట్స్కి మనకు 20 ఎకర్స్ అవుతాయి.
ఓకే. ఓకే.
మిగతా మనం జనరేటర్ ద్వారా ఛార్జింగ్ పెట్టుకొని అలా మనం 30 ఎకర్స్ 40 ఎకర్స్ కంప్లీట్ చేసుకోవచ్చు పర్ డేకి వచ్చి.
ఓకే. మీరు జనరేటర్ కూడా తీసుకొస్తారా?
తీసుకున్నాం.
ఓకే. ఇప్పుడు పవర్ ద్వారా కూడా మనం ఛార్జింగ్ చేసుకోవచ్చు కదా?
ఇప్పుడు కొన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు ఫీల్డ్ దగ్గర మనకు పవర్ అనేది దొరకదు. అలాంటప్పుడు మనం జనరేటర్ వాడతాము. జనరేటర్తో మనం ఛార్జ్ చేసుకుంటాం బ్యాటరీస్.
ఓకే. ఓకే. ఇప్పుడు అంటే ఒక సెట్ ఛార్జింగ్ అయిన వెంటనే మళ్ళీ తీసుకొని వెళ్ళి ఛార్జింగ్ పెట్టు.
ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చి అది మనకు వాడిన తర్వాత వెంటనే పెట్టకూడదు, అవి హీట్ అవుతాయి కదా, అవి కొంచెం కూల్ అయ్యాక మళ్ళీ పెడితే అప్పుడు మనకి లాంగ్ లైఫ్ వస్తుంది బ్యాటరీ అనేది.
ఓకే. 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 ఇప్పుడు ఎన్ని సైకిల్స్ వరకు ఇది పనిచేస్తుంది బ్యాటరీ?
మాకు వాళ్ళు 300 సైకిల్స్ అని చెప్పారు.
ఓకే.
ఇప్పుడు దాకా అయితే మంచిగానే ఉన్నాయి బ్యాటరీస్ అయితే, తర్వాత చూడాలి మళ్ళీ.
ఓకే. ఇప్పుడు మరి మీరు ఈ మండలం నుంచి ఎంత దూరం వరకు మీరు spraying కి వెళ్తారు?
మేము 10 కిలోమీటర్స్ లోపే పోతాము. ఒకవేళ దానికి మించి 10 కిలోమీటర్స్ దాటిపోతే 550 ఛార్జ్ చేస్తాము ఎకర్కి వచ్చి.
ఓకే. ఓకే. అంటే మినిమం ఎన్ని ఎకరాలు ఉంటే మీరు spraying కి వెళ్తారు?
మామూలు లోకల్లోనే అయితే 5 ఎకర్స్లో అంటే వెళ్తాము.
ఓకే.
ఇంకా మళ్ళీ దూరం పోవాలి అని అలా లాంగ్ పోవాలని అంటే మినిమం 10 ఉంటే పోతాం.
ఓకే. ఇప్పుడు మరి రోజు ఇది పని ఉంటుందా మీకు?
రోజు సీజన్ ఉన్నప్పుడు అయితే పక్కా రోజు ఉంటుంది, సీజన్ ఎండ్ అయ్యే వరకు ఉంటుంది మనకి.
ఓకే. గత 3 నెలల క్రితం కొన్నారు కదా మీరు, 3 నెలల నుంచి కంటిన్యూగా మీకుందా వర్క్?
కంటిన్యూగా ఉంది. వానలు పడినప్పుడే, మబ్బు పడినప్పుడే మనకి రైతు పిలవాడు, కానీ నార్మల్గా ఎండకుందంటే పక్కా ఉంటుంది రోజు పని.
ఓకే. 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 ఇప్పుడు మరి మీరు దూరం వస్తారు, దూరం వచ్చినప్పుడు మళ్ళీ మీరు ఎలా స్టే చేస్తారు?
దూరం వచ్చాలంటే మేము చెప్తున్నా కదండి, ఒక ఆ రోజు కంప్లీట్ చేసుకుంటాం, ఎంతైతే అంత. Minimum 30 acres 40 35 acres అయిపోతుంది పర్ డేకి వచ్చి.
okay. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారా? మళ్ళీ ఆ ఊర్లోనే ఉంటారా?
వెళ్ళిపోతాం, లేదు వెనక్కి వెళ్ళిపోతాం.
ఓకే. ఇప్పుడు
ఒకవేళ ఒకటే దగ్గర 100 ఎకర్స్ అట్లా ఉందనంటే అప్పుడు వచ్చి స్టే చేయాల్సి వస్తుంది.
ఓకే.
లేదని అంటే ఇంటికి.
ఓకే. మరి మీరు వ్యాన్లోనే ఆ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసుకున్నారా?
వ్యాన్లోనే ఉన్నాయి మనకి.
ఓకే. బెడ్ కానీ అన్నీ.
బెడ్ కూడా ఉంది.
ఓకే. అక్కడే పడుకొని మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ కంటిన్యూ చేసుకుంటారు.
అవును.
ఓకే. అలా కంటిన్యూ చేసుకుంటే వెళ్ళిపోతారు.
అంతే.
ఓకే. ఇప్పుడు మరి ఈ drone ఆపరేట్ చేసేటప్పుడు మీకు ఏదన్నా మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది? నాజల్స్ కానీ అట్లా ఎలా మెయింటైన్ చేసుకోవాలి?
అది నాజిల్స్ అనేది ఇప్పుడు మనం రైతు మందు అనేది కరెక్ట్గా కలపకపోతే పౌడర్ అనేది నాజిల్స్ ఇరుకుతుంది. అప్పుడు మనం ఇట్లా ఇది ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది.
ఓకే.
ఇది క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
మళ్ళీ దానికి మించి ఇంకేం ఉండదు ట్రబుల్ మనకి.
ఓకే. మందులు వాళ్ళే చూజ్ చేసుకో.
వాళ్ళే చూస్ చేసుకుంటారు.
ఇప్పుడు ఈ drone స్ప్రేయర్తో spraying చేసేటప్పుడు మందు ఎలా ఆదా అవుతుంది?
మనం 10 ఎకర్స్కి మనం 8 ఎకర్స్ మందే తీసుకుంటాం కదండి, వాళ్ళకి 2 ఎకర్స్ తగ్గుతుంది మందు కాస్ట్ అనేది తగ్గుతుంది, సేవ్ అవుతుంది.
ఓకే. ఓకే. 2 ఎకరాల మందు సేవ్ అవుతుంది.
మనం మన drone తో కొడితే 8 ఎకర్స్ మందు సరిపోతుంది 10 ఎకర్స్కి.
ఓకే. సమయం కూడా ఆదా అవుతుంది.
సమయం కూడా ఆదా అవుతుంది వాళ్ళకి, శ్రమ కూడా తక్కువ.
వాళ్ళకి శ్రమ కూడా ఉండదు.
వాటర్ మోసే బరువు ఇట్లాంటిది మోసే అవసరం లేదు వాళ్ళకి.
ఓకే.
ఒక్కొక్కరు వాళ్ళ రైతు ఒక్కరు ఉంటే సరిపోతుంది.
ఓకే.
ఇంతవరకు పంపులతో కొట్టేటప్పుడు ఏంటంటే ముగ్గురు నలుగురు అవసరం వచ్చేది. ఇప్పుడు drone అట్లాంటి అవసరం లేదు.
ఇప్పుడు మందు ఎవరు కలుపుతారు?
రైతే కలుపుతారు, రైతే కలిపి రైతే.
రైతే కలుపుకొని మీకు ట్యాంకులో ఫిల్ చేస్తారు.
అవునండి,
జస్ట్ మీరు ఓన్లీ ఈ drone ఒకటే ఆపరేట్ చేస్తారు.
అంతే.
ఓకే. ఇప్పుడు రోజు ఎంతవరకు సంపాదిస్తారు?
రోజు అంటే ఎకరికి మేము 500 ఛార్జ్ చేస్తున్నాం కదా, 30 ఎకర్స్ అంటే 15,000 అట్లా వస్తాయి పర్ డే.
ఓకే. 15,000 దాకా సంపాదిస్తారు. అది రోజు ఉంటుంది.
ఫీల్డ్ ఫీల్డ్ ఉంటే ఒకరోజు 20 ఎకర్స్ ఉండొచ్చు, ఒకరోజు 15 ఉండొచ్చు, ఒకరోజు 30 ఉండొచ్చు.
ఓకే. ఏదేమైనా కానీ రోజుకి 5 నుంచి 10,000 మధ్యలో ఆదాయం అయితే మిగులుతుంది.
5. అవునండి.
ఓకే. ఇప్పుడు ఈ drone పెట్టుబడి ఆదాయం సంపాదించుకున్నట్టే.
సంపాదించు.
ఓకే. ఇప్పుడు ట్రక్ కాస్ట్ ఎంత అవుతుంది మీకు?
ట్రక్ మేము కొత్తది తీసుకున్నామండి. ఒక సెకండ్లో తీసుకుంటే తక్కువకే వచ్చేది. మేము కొత్తది తీసుకున్నాం కాబట్టి అది 7 lakh అయింది.
ఓకే. 7 లక్షలు పెట్టి ట్రక్కు చేపించుకున్నారు.
చేయించుకున్నాం.
ఓకే. ఈ drone ఎంత పెట్టి కొన్నారు?
Drone వచ్చి 5 lakhs అయింది.
ఓకే. 5 lakhs పెట్టి drone కొనుక్కున్నారు. 7 లక్షలు పెట్టి ట్రక్ ఒకటి చేపించుకున్నారు.
ట్రక్. అవును.
ఓకే. మరి రోజు 15,000 లేదంటే 10,000 ఆదాయం అయితే వస్తుంది కదా.
వస్తుంది.
సో ఇవన్నీ ఎర్నింగ్స్ అవుతున్నాయా?
అవుతాయండి. అంటే మనకు ఇప్పుడు స్టార్టింగ్లోనే అన్నీ పెట్టుబడి పెట్టింది రావాలంటే రాదు.
ఓకే.
మనం మెల్లమెల్లగా అవుతుంది. ఇప్పుడైతే మాకు చాలా బాగుంది.
ఓకే. ఒక సంవత్సరం లోపు అయితే మొత్తం తీసేయచ్చు.
సీజన్ తీసేయచ్చు. అవును.
ఓకే. ఇది కంటిన్యూగా ఉంటుంది.
ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మీకు ఇది ఎలా ఉంది ఈ వృత్తి?
మాకు జాబ్ కన్నా ఇదే బెటర్ అనిపిస్తుంది. మంచిగా ఉంది మాకు.
ఓకే. ఓకే. ఇప్పుడు మరి మీలాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి మీ సజెషన్ ఏంటి? ఇప్పుడు 10th class చదువుతారు, ఇంటర్మీడియట్ చదువుతారు, వాళ్ళకి ఇది ఒక మంచి ఉపాధి అవకాశం అంటారా?
మంచిదేనండి ఇది ఫీల్డ్ మీద.
ఓకే. సో మీరైతే సజెషన్ ఇస్తారు మిగతా చదువుకున్న వాళ్ళకి ఈ drone ఆపరేటింగ్ నేర్చుకొని చేసుకోవచ్చని.
అవును.
Okay. Thank you.
Thank you.
ఫ్రెండ్స్, మరైతే విజయ్ని అడిగి ఈ drone ఆపరేట్ గురించి, మరి వాళ్ళు ఎలా ఎర్నింగ్స్ చేస్తున్నారు, ఒక చోటకి వెళ్ళినప్పుడు ఎలా వాళ్ళు ఉపాధి పొందుతున్నారు అంటే, మరి ఒక రైతు దగ్గర స్ప్రే చేసినప్పుడు మరొక రైతు స్ప్రే చేయాలని చెప్పేసి అలా కంటిన్యూగా మరి ఉపాధి అయితే దొరుకుతుందని చెప్పారు. ఈ drone గురించి మరిన్ని టెక్నికల్ వివరాలు అయితే agmay technology అజయ్ అయితే మనతో ఉన్నాడు. అజయ్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అజయ్.
నమస్తే అండి.
ఈ drone అనేది మీరు ఎన్నాళ్ళ నుంచి తయారు చేస్తున్నారు?
మేము పాస్ట్ 3 ఇయర్స్ నుంచి drone ఇండస్ట్రీలో ఉన్నాము.
ఓకే.
ఓకే, 3 ఇయర్స్ నుంచి agriculture డ్రోన్స్ మీద రీసెర్చ్ చేస్తున్నాము.
ఓకే.
1 ఇయర్ నుంచి సేల్స్ స్టార్ట్ చేసాము.
ఓకే.
సో ఒక 2 ఇయర్స్ కంప్లీట్గా దీన్ని నిజంగానే రైతులకి ఉపయోగం ఉందా లేదా, And A type of drones అయితే రైతులకు ఉపయోగము, అండ్ ఫీల్డ్లోకి వెళ్ళేటప్పుడు జనాలకి ఏమేమి కావాలి, అన్ని రకాల రీసెర్చ్ చేసి ఆ తర్వాత డెవలప్ చేసిన టెక్ అనమాట Completely.
Okay. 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 అంటే ఇది అగ్రికల్చరే కాకుండా ఇంకా వేరే మోడల్స్ ఏమన్నా ఉన్నాయా? వేరే రంగాల్లో ఉపయోగపడే డ్రోన్స్ కూడా ఉన్నాయా?
ఉన్నాయండి. మనము agriculture డిఫెన్స్ కోసం ఒక మోడల్ తయారు చేస్తున్నాము, అండ్ లాజిస్టిక్స్ కోసం అంటే మెడికల్ డెలివరీస్ కోసం ఒక మోడల్ ఉంది.
ఓకే. ఓకే.
టోటల్ agriculture లోనే 2 మోడల్స్ ఉన్నాయి. మొత్తం 4 మోడల్స్ ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయి.
ఓకే. ఓకే.
ప్రజెంట్ మార్కెట్లోకి అయితే agriculture డ్రోన్స్ తోటి మేము ఇనిషియల్గా దిగాము.
ఇప్పుడు మనతో ఉన్న ఈ drone చూసారుగా, మరి ఈ drone కెపాసిటీ ఏంటండి?
యా, సో ఈ drone కెపాసిటీ వచ్చేసరికి మనకు 10 లీటర్స్ కెపాసిటీ.
ఓకే.
సో దీన్ని మనము కేటగిరీస్ ఉంటాయన్నమాట డ్రోన్స్లో. agriculture డ్రోన్స్లో ఇప్పుడు మనకి 3 రకాలు ఉన్నాయి. అంటే ప్రజెంట్ మార్కెట్లో కూడా మన దగ్గర 2 రకాలు ఉన్నాయి, మార్కెట్లో 3 రకాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
2 రకాలు ఎలాగంటే ఒకటి 10 లీటర్ల ట్యాంక్ తోటి ఉంది, ఇంకోటి 16 లీటర్లు ఉంది, ఇంకోటి 20 లీటర్ల ట్యాంక్ ఉంది.
ఓకే. ఓకే.
సో 10 లీటర్ల ట్యాంక్ వచ్చేసరికి మనకు ఒక ఎకరానికి 10 లీటర్లు పడుతుంది అనమాట.
ఓకే.
నీళ్ళు కానీ కెమికల్ ఇవన్నీ కాంబినేషన్ తోటి 10 లీటర్లు ఒక ఎకరానికి కొడుతున్నాము.
ఓకే.
16 లీటర్లు వచ్చేసరికి ఏంటి అంటే కొంతమంది రైతులు కొంచెం మాకు ఎక్కువ కావాలి అని అంటారు. అలాంటప్పుడు మళ్ళీ ఇంకో ట్రిప్ నడిచే బదులు 16 లీటర్ల ట్యాంక్ పెట్టుకొని అది కూడా రికమెండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మరి కెపాసిటీస్ ఏమైనా చేంజ్ అవుతాయా?
కెపాసిటీ చేంజ్ అవుతుంది. 10 లీటర్ల ట్యాంక్కి మనము స్మాల్ కేటగిరీ అంటాం వీటిని, 10 లీటర్లవి.
ఓకే.
అయితే దీనికి మనము X6 Motors వాడుతున్నాము, hobby Wing X6 Motors వాడుతున్నాము 10 లీటర్స్ ట్యాంక్కి.
okay. 10 litres ట్యాంక్కి. ఓకే.
అదే 16 లీటర్లు అనుకోండి X8 మోటార్లు వాడుతున్నాము.
ఓకే. ఇప్పుడు 10 లీటర్స్ ట్యాంక్ అయితే కౌంట్ కూడా ఈజీగా ఉంటుంది కదా?
కౌంట్ ఈజీగా ఉంటుంది. అందుకని మేము ఎక్కువ శాతం ఏంటంటే 10 లీటర్స్ ట్యాంకే రికమెండ్ చేస్తాము. X8 డ్రోన్కి 10 లీటర్ల ట్యాంక్ ఇస్తున్నాము.
ఓకే.
దానివల్ల ఏంటి అంటే స్టెబిలిటీ ప్రాపర్గా ఉంటుంది, ఎందుకంటే కెపాసిటీ ఎక్కువ ఉంది, లోడ్ తక్కువ ఉంది.
ఎక్కువ కెపాసిటీది 10 లీటర్స్ తక్కువ.
సో దానివల్ల ఆ లోడ్ తక్కువ ఉండటం వల్ల, కెపాసిటీ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే drone స్టెబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ శాతం మేము ఇది రికమెండ్ చేస్తున్నాం అనమాట.
ఓకే.
మేము ఇది మాదే కాదు, ఈవెన్ రైతుల దగ్గర నుంచి కొనుక్కున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ అది చాలా బాగుంది, ఈజీ ఆపరేషన్స్ ఉన్నాయి అని చెప్పి అన్న తర్వాత వీటిని ఎక్కువ సజెస్ట్ చేస్తున్నాము.
ఓకే. ఓకే. ఈ drone అనేది మీరు ట్రైనింగ్ ఎలా ఇస్తారు? మినిమం ఏదైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమైనా చూస్తారా?
సో ఉందండి. మనకి DGCA rule ప్రకారం ఏంటంటే మినిమం 10th class pass అయ్యి ఉండాలి.
ఓకే, అండ్ 18 సంవత్సరాలు నిండి ఉండాలి.
ఓకే.
మనకి బైక్, కారు లైసెన్స్ ఎలాగో drone pilot లైసెన్స్ కూడా అలాగనే ఇస్తున్నాము.
ఓకే. ఇప్పుడు మీరు ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ ఇస్తారా?
ఓకే, మనం వచ్చేసరికి హైదరాబాద్లో ఇస్తున్నాము. ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ కూడా ఇస్తున్నాము.
ఓకే.
ప్రజెంట్ మనది ఒక సెంటర్ హైదరాబాద్లో ఒకటి రెడీ అవుతుంది. అండ్ విజయవాడలో కూడా ఒక సెంటర్ పెడుతున్నాము.
ఓకే. ఇప్పుడు మీరు ట్రైనింగ్ drone కొన్న వాళ్ళకే ఇస్తారా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారా ట్రైనింగ్?
ప్రజెంట్ అయితే drone కొనుక్కున్న వాళ్ళకి ఇస్తున్నామండి.
ఓకే.
ఇంకొక 2 నెలల తర్వాత అంటే జనవరి నుంచి ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా సరే మాది అఫీషియల్గా మాదంటూ ఒక ట్రైనింగ్ సెంటర్ వస్తుంది.
ఓకే.
మేము జనవరి వరకు అది కంప్లీట్గా స్టార్ట్ చేయబోతున్నాము.
ఓకే.
సో ఎవరైనా 10th class pass అయ్యి 18 ఏళ్ళు నిండి 60 ఏళ్ళ లోపు, 18 నుంచి 60 ఏళ్ళ లోపు మాత్రం, 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఎవరు.
జనవరి నుంచి ఎవరైనా కానీ ట్రైనింగ్ తీసుకోవచ్చు. ఓకే.
సో దీని లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మా దగ్గర రావచ్చు. మేము వాళ్ళకి small category and medium category drone license ఇస్తున్నాము.
ఓకే. okay. ట్రైనింగ్‌లో ఏమేమి ఉంటాయి?
సో ట్రైనింగ్లో వచ్చేసరికి థియరీ క్లాసులు ఉంటాయి. అంటే drone రూల్స్ కానీ, వాటిని ఎలా ఆపరేట్ చేయాలి, వాటిని అసెంబ్లీ ఎలా చేయాలి, ఇలాంటి ప్రతి ఒక్క టెక్నికల్గా ప్రతి ఒక్కటి థియరీ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. రిపేర్స్ కూడా నేర్పిస్తారండి?
రిపేర్ అండ్ మెయింటెనెన్స్ ఉంది. అండ్ సిమ్యులేటర్ ట్రైనింగ్ ఉంటుంది.
హ్మ్.
అంటే మీరు ఫీల్డ్లో drone ని డైరెక్ట్గా ఎగరేయటం కన్నా ఫస్ట్ సిస్టంలో ఎలా ఎగరేయాలి అనేది చూపిస్తాము.
ఓకే. ఓకే.
అది చూసిన తర్వాత ఫీల్డ్లో spraying ఉంటుంది.
అంటే ఫీల్డ్ అంటే ఇప్పుడు మీరు ఏదన్నా గ్రౌండ్‌లో ఇస్తారా?
ఫస్ట్ వచ్చేసరికి ఓపెన్ గ్రౌండ్, మాకు డిజిసి ఆథరైజ్డ్ గ్రౌండ్స్ ఉంటాయి. So అందిట్లో మేము ట్రైనింగ్ ఇస్తాము.
okay. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు రైతులకి agriculture ఫీల్డ్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి పైలట్ ట్రైనింగ్కి, agriculture కోసం ఏంటంటే మాకు కొంత ఫీల్డ్ ఉంటుంది అక్కడక్కడ రిక్వైర్మెంట్.
హ్మ్. హ్మ్.
ఆ రిక్వైర్మెంట్ దగ్గరికి క్యాండిడేట్స్ని మా పైలట్స్ని ఇచ్చి పంపిస్తున్నాము.
ఓకే.
సో that పైలట్లు on field training నేర్పిస్తున్నారు.
ఇప్పుడు ఇది టెక్నికల్‌గా మనం చూసుకున్నట్లయితే దీని స్పేర్ పార్ట్స్ గానీ, మెయింటెనెన్స్ గానీ ఎలా ఉంటది?
సో దీని స్పేర్ పార్ట్స్ మనకి కంటిన్యూస్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే.
ఓకే, మనకి కొన్ని సెంటర్స్ ఉన్నాయి డిస్ట్రిక్ట్స్లో.
హ్మ్.
సో అక్కడ చేసుకోవచ్చు, లేదు ఆన్లైన్ ఫోన్ మనకి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకున్నా మనం అవి డెలివరీ చేస్తున్నాము. మన వెబ్సైట్లో డెలివరీ చేస్తున్నాము,
మీరు డ్రోన్స్ ఇచ్చిన వాళ్ళకి ఏదన్నా స్పేర్ పార్ట్ కావాలంటే వెంటనే డెలివరీ ఇస్తారు.
వెంటనే డెలివరీ చేస్తున్నాము.
ఓకే.
అండ్ మెయింటెనెన్స్ వచ్చేసరికి ఏంటంటే ఆన్ ఫీల్డ్ మెయింటెనెన్స్, మన దగ్గర పైలట్ లైసెన్స్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి ఇమీడియట్ మెయింటెనెన్స్ ఏం చేసుకోవాలి, డైలీ ఏమేమి క్లీన్ చేయాలి, లైక్ స్ప్రింక్లర్లు కానీ, స్ప్రేయర్లు కానీ, పంప్ కానీ, ట్యాంక్ కానీ, ఇందులో మనం డైలీ మందు కలుపుతూ ఉంటాం కదా, అవన్నీ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ ఇమ్మీడియట్ మెయింటెనెన్స్ కింద నేర్పిస్తాము.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఆ తర్వాత వీటి రీప్లేస్మెంట్ ఎలాగా అండ్ క్యాలిబ్రేషన్ ఏంటి, అది ఎలా చూసుకోవాలి, ఇలాంటివన్నీ నేర్పిస్తున్నాం అనమాట.
ఓకే. హ్మ్.
అంటే మనము drone అమ్మేటప్పుడు ఏఎంసీ కాంట్రాక్ట్ ఇస్తున్నాము.
హ్మ్. ఓకే.
ఏఎంసీ కింద ఒక 4 సర్వీసులు కంప్లీట్ ఫ్రీగా ఇస్తున్నాము.
ఓకే.
ఓకే, అది కాకుండా ఇంకా ఎక్కువ అయితే అప్పుడు దానికి సర్వీస్ ఛార్జ్ ఉంటుంది, లేబర్ ఛార్జ్ మాత్రమే, అది కూడా చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
అదే కాకుండా మన దగ్గర ఏఎంసీ తీసుకున్న వాళ్ళకి స్పేర్ పార్ట్స్ మీద 20% డిస్కౌంట్ ఇస్తున్నాము.
ఇది ఈ drone అనేది ఎంత హైట్ వరకు స్ప్రే చేసుకోవచ్చు? అంటే ఎంత లాంగ్ వెళ్తది? ఎంత హైట్ వెళ్తది?
సో మనం ఏం చేస్తున్నామంటే 1 కిలోమీటర్ రేంజ్కి మనం లాక్ చేస్తున్నాము.
ఓకే.
ఓకే, నెక్స్ట్ మనకి హైట్ వచ్చేసరికి పంట మీద నుంచి ఒక 1 మీటర్ హైట్ ఉండేలాగా పెట్టుకోమని మనం రికమెండ్ చేస్తున్నాము. ఎందుకంటే మనకి స్ప్రింక్లింగ్ అనేది, spraying అనేది ఈవెన్గా అవ్వాలి అని చెప్పి ఒక 1 మీటర్ హైట్లో స్టేబుల్గా స్ప్రే చేసుకున్నారంటే అది up to 2.5 to 3 meters వరకు కంప్లీట్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
దానివల్ల ఏంటి అంటే పంట కూడా పడిపోకుండా and each and every drop పైనుంచి కింద వరకు ఈచ్ అండ్ ఎవ్రీ డ్రాప్ ప్రాపర్గా స్ప్రే అవుతుంది. అండ్ మనకి 0.8 నుంచి 1 మీటర్ హైట్లో ఆల్టిట్యూడ్లో స్ప్రే చేసుకోవడం చాలా మంచిది.
ఏ ఏ పంటలకి ఇది వాడుకోవచ్చు?
అన్ని రకాల పంటలకు వాడవచ్చు. మెయిన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ యూస్ కేసు వచ్చేసరికి దట్టంగా ఉన్న పంటలకి బాగా ఉపయోగపడుతుంది. లైక్ ప్యాడీ కానీ,
ఇప్పుడు ప్యాడీ అయితే దట్టంగా ఉంటది. దానికి వాడుకోవచ్చు.
నెక్స్ట్ గోధుమలు, పత్తి.
ఇప్పుడు పత్తి కూడా దట్టంగానే ఉంటది.
అవును,
మళ్ళీ ఇప్పుడు మరి తోటలకి ఎలా యూజ్ చేస్తారు?
తోటలకి కూడా మనము వీటిని వాడుతున్నాము.
ఇప్పుడు మామిడి తోటలు అక్కడక్కడ ఉంటాయి. ఇప్పుడు నిమ్మ తోట ఉంటది. అక్కడక్కడ డిస్టెన్స్ ఎక్కువ ఉంటది.
అవును.
మరి అట్లాంటి అప్పుడు
సో నిమ్మ తోటల్లో వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ అనమాట.
హ్మ్.
ఈటికాము పైనుంచి జస్ట్ అలా స్ప్రే చేసుకుంటున్నాము. తోటల్లో వచ్చేసరికి మనం ఏంటంటే ఒక్కొక్క చెట్టుకి సపరేట్ సపరేట్ spraying వెళ్తుంది.
హ్మ్. ఓకే.
సో ప్రతి చెట్టు మీద పైనుంచి కింద వరకు ఎంతవరకు కవర్ అవుతుందో అంతవరకు కవర్ చేస్తాము.
అది ఏమన్నా మరి మీరు ఫీడ్ చేస్తారా? ఏమన్నా మ్యాపింగ్ చేసుకుంటారా?
అవును, మనం మ్యాపింగ్ చేసుకోవచ్చు. ఏ చెట్టు ఎంత ఉందనేది మ్యాపింగ్ చేయొచ్చు ఆటోమేటిక్ spraying అయితే, లేదు మాన్యువల్ spraying చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అయితే తోటల్లో మనం ఏం చేస్తామంటే మ్యాక్సిమం మాన్యువల్ spraying కి వెళ్తున్నాము.
ఓకే. ఇప్పుడు మాన్యువల్ spraying అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఉంటారు. అది పొలం వచ్చేప్పటికల్లా 2 ఏకర్స్ ఉంటది.
అవును,
ఏ చెట్టు మీద పడుతుంది ఏంటి ఎలా తెలుస్తది?
అది మనం ఏంది అంటే ప్రతి చెట్టు దగ్గరికి మనకి drone కి ఒక కెమెరా ఉంటుంది.
హ్మ్.
సో కెమెరా మొత్తం అంతా రికార్డ్ చేస్తుందంట.
ఓకే.
అంతేకాకుండా రిమోట్లో మనకి ఎక్కడెక్కడ లొకేషన్లో మనం స్ప్రే చేసాము, ఎక్కడెక్కడ లొకేషన్లో ఎలా ఉంది అనేది మొత్తం మనకంతా మ్యాపింగ్ వస్తుంది.
హ్మ్.
ఆ మ్యాపింగ్ మొత్తం కూడా మనం చెక్ చేసుకొని నిజంగా అక్కడ పడ్డదా లేదా, అండ్ ట్యాంక్ ఖాళీ అయితే రెడ్ మార్క్ చూపిస్తుంది, ట్యాంక్ spraying అవుతుందంటే గ్రీన్ మార్క్ చూపించడము, ఇలాంటి ప్రతి ఒక్కటి చూపిస్తాను అనమాట.
ఓకే. హ్మ్. ఇప్పుడు spraying అయిన చెట్టు దగ్గర గ్రీన్ మార్క్ వచ్చేసిద్ది.
అవన్నీ మనం చెక్ చేసుకుంటున్నాము, గ్రీన్ మార్క్ వస్తుంది,
సో, అది చూసుకొని మనం ఈ చెట్టుకి స్ప్రే చేసామని చెప్పి నెక్స్ట్ దానికి వెళ్ళాలి.
దాన్ని బట్టి ఇది అయిపోయింది అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ దానికి వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు drone ఆర్డర్ చేసిన తర్వాత ఎన్ని రోజుల్లో మీరు సప్లై ఇస్తున్నారు?
ప్రజెంట్ మనము drone ఆర్డర్ చేసిన తర్వాత వితిన్ 3 డేస్లో డెలివరీ ఇస్తున్నాము.
ఓకే. ఇప్పుడు లైసెన్స్ ఉన్న ఎంప్లాయీ అయితే ఆల్రెడీ నేర్చుకొని ఉంటాడు కాబట్టి ఈజీగా స్ప్రే చేయొచ్చు.
ఈజీగా ఆపరేట్ చేస్తాడు. కొత్త వాళ్ళు ఆపరేట్ చేస్తే ఏంటంటే ఇనీషియల్ టైంలో కొంచెం ఆ drone కింద పడేయటము, డ్యామేజ్ అవ్వటము, వారికి పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మేము ఏంటంటే మ్యాక్సిమం ఇనీషియల్ స్టేజ్లో అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న పైలట్స్ని మేము రికమెండ్ చేస్తాం.
ఓకే. హ్మ్. ఇది రైతులకి ఎంతవరకు ఉపయోగపడుతుంది?
ఇప్పటి వరకు మనము దగ్గర దగ్గరగా ఒక 1000-1500 ఎకరాల దాకా కొట్టించుంటాము.
ఓకే.
కేవలం మన సొంతంగా ఒక drone తీసుకొని మన సొంత drone తోనే, అంటే మనం ఒక 10-15 డ్రోన్ల దాకా మనం అమ్మాము ఇప్పటి వరకు.
హ్మ్. హ్మ్. వాళ్ళు ఎంతవరకు సాటిస్ఫై అవుతున్నారు?
రైతులందరి దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఒకటే, అందరూ హ్యాపీ.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ ఒకసారే కాకుండా 2-3 సార్లు పిలుస్తున్నారు.
ఓకే. హ్మ్.
ఒక క్రాప్ 3 టైమ్స్ spraying ఉంటుంది.
ఓకే. Okay
so first time వాళ్ళ దగ్గర మనం ఇంట్రడ్యూస్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది.
okay
introduce అయిన తర్వాత ప్రతిసారి మనల్ని పిలుస్తున్నారు సార్. సో దాన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు మనకి రైతులు ఎంత సాటిస్ఫైడ్ ఉన్నారా అనేది.
okay okay ఓకే.
అండ్ మన దగ్గర పర్చేస్ చేసుకొని వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళకి స్పేర్ పార్ట్స్ కావాలన్నా సర్వీస్ కావాలన్నా మనం ఇమీడియట్గా పంపించేస్తున్నాము, ప్రొవైడ్ చేస్తున్నాము.
అన్నీ మీరు ప్రొవైడ్ చేస్తున్నారు. Okay
At the home delivery ఉంది. సర్వీస్ కూడా అట్ the హోమే చేసేస్తున్నాం, వాళ్ళ పర్టికులర్ లొకేషన్కి వెళ్ళి సర్వీస్ చేస్తున్నాము. ఇన్ కేస్ అది ఖచ్చితంగా ఇంకా అక్కడ అవ్వదు అంటే ఓవరాల్ మెయింటెనెన్స్ అంటాము.
ఓకే
ఆ టైంలో మటుకి drone ని ఆఫీస్ తీసుకొచ్చి ఆఫీస్లో రిపేర్ చేయిస్తున్నాం అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి విన్నారు కదా అజయ్ గారి ఫీడ్బ్యాక్, అలానే drone ఆపరేటర్ విజయ్ గారి ఫీడ్బ్యాక్. సో మరి అజయ్ గారి మాటల్లో మనం తెలుసుకుంది ఏంటంటే, ఈ drone అనేది వీరి దగ్గర కొన్నట్లయితే వీరే పైలట్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని drone ఆపరేటర్గా తీర్చిదిద్ది మరి డ్రోన్స్ కూడా వీళ్ళే తయారు చేసి డెలివరీ ఇస్తున్నారు. అలానే ఈ drone సంబంధించిన ప్రతి సర్వీసు, ప్రతి స్పేర్ పార్ట్ కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంటుంది అంటున్నారు. వీరి దగ్గర కొన్న డ్రోన్స్కి ఫీల్డ్ రిపేరు, ఫీల్డ్ సర్వీస్ అనేది చేయటం జరుగుతుంది. మరి మీలో కూడా ఎవరన్నా కానీ ఈ డ్రోన్స్ కొనుక్కొని మరి సర్వీస్ ఓరియంటెడ్గా మరి వృత్తిపరంగా ఇది ఎంచుకున్నట్లయితే మరి వీళ్ళనైతే మీరు కాంటాక్ట్ అయినట్టయితే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. మరి వీరైతే మరిన్ని వివరాలు తీసుకొని మీకైతే డెలివరీ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.